ఈ రోజు ఈవినింగ్ చిన్న పనుండి కరీంనగర్ వెళ్ళినాము. మేము వెళ్ళిన పని పది నిమిషాల్లో కంప్లీట్ అయింది. తిరిగి వచ్చేటప్పుడు గణేష్ సమోసా సెంటర్ లో సమోసాలు తీసుకొని వచ్చినాము. మేము అక్కడే తిని పిల్లలకి తీసుకొద్దాం అనుకున్నాం, కానీ చీకటి పడుతున్న కొద్దీ చలి ఎక్కువ అవుతుందని పార్సిల్ తీసుకొచ్చుకున్నాము. మేము వెళ్ళేటప్పుడే నేను ఈ రేగుపండ్ల చెట్టు చూసిన. వచ్చేటప్పుడు ఎలాగైనా తెంపుకొని తినాలని ఫిక్స్ అయినా. ఈ చిన్న రేగు పండ్లు అంటే నాకు చాలా ఇష్టం. నేను చిన్న ఉన్నప్పుడు మా ఇంటికి దగ్గర చేన్లలో ఉంటుండే. ఈ రేగు పండ్ల సీజన్ వచ్చిందంటే స్కూల్ నుండి వచ్చిన వెంటనే ఫస్ట్ ఈ చెట్ల దగ్గరికే పోతుంటేనే నేను. ఇంకా మా ఫ్రెండ్స్ తో వెళ్తే పోటీ పడి మరి తెంపుకునే వాళ్ళము, ఎవరి ఎక్కువైనాయి అంటే ఎవరి ఎక్కువైతాయి అని. నెక్స్ట్ డే అవి స్కూల్ కి తీసుకెళ్లి నేను ఎక్కువ తెంపినా అంటే నేను ఎక్కువ తెంపినా అని గొప్పలు చెప్పుకొని ఎవరి బెస్ట్ ఫ్రెండ్స్ కి వాళ్ళు ఇచ్చుకోవాలి. ఈ రేగుపళ్ళు ఉన్నన్ని రోజులు జలుబు దగ్గు లేని రోజు ఉండకపోవు. ఈ రేగుపళ్ళకి పోయినా అని తెలిస్తే మా మమ్మీ నన్ను ఖచ్చితంగా కొడుతుండే. దెబ్బలు పడుకుంటానైనా దొంగతనంగా పోయి తెంపుకొచ్చుకునేదాన్ని. మీకు ఎవరికైనా ఇలాంటి చిన్ననాటి జ్ఞాపకం ఉన్నదా? ఉంటే కామెంట్ చేయండి. ఇంట్లో మేము ఫైవ్ మెంబర్స్ కాబట్టి ఫైవ్ సమోసాలు తీసుకొచ్చిన. కరీంనగర్ నుండి వచ్చేటప్పుడు పొలం దగ్గరికి వెళ్ళినాం. మొన్న వేసిన మడికి వాటర్ లేవని కాసేపు వాటర్ పెట్టిన.